అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు, తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు, నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు. అంటే ఒకప్పుడు మన నోరు ఎలా మాట్లాడుతున్నది? చెడు మాటలు, వ్యర్థమైన మాటలు, నిరాశ కలిగిన మాటలు, అలాగే శాపవచనములు పలికేది. కానీ దేవుడు ఈరోజు మన నోటిని ఎలా చేశాడు? ఆయన వాక్యముతో నింపి మన నోటిని పరిశుద్ధపరిచాడు. అలాగే మన నోట ఆయన మాటలు ఉంచాడు, ఆయన ప్రవచనములను ఉంచాడు. ఇప్పుడు మన నోరు ఎలా మారింది అంటే వాడిగల ఖడ్గముగా మారిందన్నమాట. అంటే ఆయన చేశాడు అలా. అందుకే ఇక్కడ వాక్యం ద్వారా చెప్తున్న దేవుడు ఏమంటే, ఒకప్పుడు ఇశ్రాయేలుకు దేవుడు తన వాక్కునిచ్చాడు. వారి ప్రవక్తలు ఉంటారు కదా, కత్తి వంటి ఆ దైవ వాక్కును వాళ్ళు ప్రకటించారు. అంటే వాక్యాన్ని మనం ఏమంటాము? వాక్యం ఏం చెప్తుంది? రెండంచులు గల ఖడ్గము అని చెప్తుంది. Praise the lord. కాబట్టి ఆ వాక్యాన్ని వాళ్ళు ప్రకటించారన్నమాట. అలాగే ఇప్పుడు ఎంతోమంది దేవుని సేవ చేస్తున్నారు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు, సువార్త చేస్తున్నారు. ప్రతి ఒక్కరి నోట నుండి కూడా దేవుని వాక్కు అయితే, ఆ ఖడ్గం అయితే బయట వెళ్తుందన్నమాట. Praise the lord. అంటే దేవుడు మన నోటిని అంత వాడిగా చేశాడనమాట, ఖడ్గములాగా చేశాడు. ఎందుకంటే ఆ మాటలు మన నోటను దేవుడు ఉంచాడు. ప్రైజ్ the lord అని చెప్తున్నాడు అనమాట. అలాగే తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు అని చెప్పి చెప్తున్నాడు. చూడండి, దేవుడు ఆయన చేతి నీడలో ప్రతి ఒక్కరిని కూడా దాచి ఉన్నాడు. అంటే ఇప్పుడు దేవునికి ముందుగానే తెలుసు కదా, నీకు శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, బాధలు ఇలాంటివన్నీ రావచ్చు. అందుకే ఆయన ఏం చేశాడు? అవేమి నీకు రాకుండా, నీ మీద పడకుండా, నీకు తగలకుండా ఆయన చేతి నీడలో నిన్ను దాచుకున్నాడు. Praise the lord. అంటే ఆయన చెప్పడం ఏమంటే, ఆయన చేతి నీడలో ఉన్నంత వరకు కూడా నీకు ఎలాంటి సమస్య లేదు. వన్స్ నువ్వు ఆయన చేతి నీడలోంచి పక్కకు వచ్చేసి, ప్రభా నాకు నీ కాపుదల అవసరం లేదు, పక్కది, నేను నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను లోకంలో అంటే ఇంకా నీ ఇష్టం అది. Praise the lord. అందుకు దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. కాబట్టి పొరపాటును కూడా ఆయన చేతి నీడలో నుంచి నువ్వు బయటకు రావద్దు, రాకూడదు. Praise the lord. అలాగే నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. ఏం చేశాడంట? మెరుగు పెట్టిన అంబుగా చేశాడంట. మెరుగు అంటే ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఒక కత్తి ఉంది, అది మనము ఆ కత్తితో ఏదో ఒకటి కోయడమో లేకపోతే కట్ చేయడం ఇలా చేసి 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 ఏమవుతుంది, అది ముద్ద అయిపోతుంది. ముద్ద అయిపోయిన తర్వాత ఇది సరిగ్గా తెగట్లేదు, ఇది సరిగ్గా పని చేయట్లేదు అని పక్కన పడేస్తాం. అలాంటి వాటిని ఉంటే తీసుకొని మనం ఏం చేస్తాం, మళ్ళీ వాటికి సాన పెడతామన్నమాట, షార్ప్గా రెడీ చేస్తాం. దాన్ని మెరుగు పట్టడం అంటారనమాట. అట్లా ఒకప్పుడు నువ్వు షార్ప్గా ఉన్నావేమో, కానీ తర్వాత ఎందుకు పనికి రాకుండా అయిపోయావు. నేను ఇంక ఇంతే, నా బతికి ఇంతే అని చెప్పి పనికి రాకుండా మొద్దుగా తయారైపోయినా, మొద్దుగా అయిపోయినా. అలాంటి నిన్ను దేవుడు తీసుకుని ఏం చేశాడు, మెరుగు పెట్టిన అంబుగా చేశాడు. Praise the lord. మెరుగు పెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. అంటే ఆయన దగ్గర ఆల్రెడీ చాలా అంబులు ఉన్నాయి. ఆ అంబుల్లోకి నువ్వు వచ్చేదానివి కాదు, వచ్చేవాడివి కాదు. కానీ ముద్దు బట్టి పెంటే నువ్వు నిన్ను మెరుగుపెట్టి ఆయన అంబుల పొదిలో చేర్చుకున్నాడు. Praise the lord. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఒకప్పుడు ఎందుకు పనికి రాకుండా ఉంటివి, పనికిరాని నిన్ను పనికొచ్చేలా నేను చెక్కుకున్నా, నేను మార్చుకున్నా, ఆ కృప నేను నీకు ఇచ్చినాను, ఇచ్చి నా అంబుల పొదిలోకి చేర్చుకున్నా. Praise the lord. కాబట్టి నా చేతి నీడలో ఉండు, నువ్వు నా దగ్గర ఉండు, నువ్వు నా రెక్కల నీడలో ఉండు, లోకంలోకి వెళ్ళొద్దు, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళొద్దు, ఏది పడితే అది చేయొద్దు. నీకు గైడ్ చేయడానికి నేను ఉన్నా కదా, నీకు చెప్పడానికి నేను ఉన్నాను కదా, నేను చెప్తున్నా కదా, అట్లా చెయ్యి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుడు నీ నోట ఆయన వాక్కులను ఉంచాడు, ఆయన మాటలను ఉంచాడు. కాబట్టి నువ్వు ఏమి పలుకవలసింది ఆయన చెప్తాడు, ఆయన ఆలోచనిస్తాడు, అది మాత్రమే పలుకు. నోటిని వ్యర్థమైన వాటిని మాట్లాడడానికి పలకడానికి దేవుడు నీకు ఇవ్వలేదు. కాబట్టి వ్యర్థమైన వాటిని పలకొద్దు, వ్యర్థమైన వాటిని ఉచ్చరించకూడదు. Praise the lord. కాబట్టి ఇంకో విషయం ఏమంటే, నువ్వు పలికే ప్రతి మాట జరుగుతుంది. ఎందుకంటే నువ్వు ఒక క్రైస్తవుడు, క్రైస్తవురాలివి. కాబట్టి నువ్వు అంటే జరుగుతుంది. అందుకే దేవుడు శాపవచనాలు పలకద్దన్నాడు. ఎందుకంటే మనము క్రొత్త నిబంధనలోకి వెళ్తే యేసుక్రీస్తు ఎక్కడ కూడా శాపవచనాలు పలకలేదు, చెడ్డ మాటలు పలకలేదు, వ్యర్థమైన మాటలు పలకలే, వ్యర్థమైన వాటిని ఉచ్చరించలేదు. దేవుడు ఎప్పుడు కూడా అక్కడ మాట్లాడింది ఏమంటే, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, నువ్వు బాగుండాలి, సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి, భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను, జడియొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, ఇలాంటివే మాట్లాడినాడు దేవుడు. ఎప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఇలాంటివే మాట్లాడినాడు. అంటే దీవెనకరమైన మాటలే మాట్లాడినాడు. అంటే అక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే, నీకు నోరిచ్చింది ఎందుకు అంటే నువ్వు దేవుని వాక్యాన్ని వివరించేదానికి, దేవుని మాటలను ఇతరులకు చెప్పడానికి, దేవుని మాటలను విస్తరింపజేయడానికి దేవుడు నీకు నోరిచ్చాడు. అంతేగాని వ్యర్థమైన పనికిరాని పనికిమాలిన మాటలు మాట్లాడడానికి కాదు. Praise the lord. కాబట్టి ఇంతవరకు నువ్వు ఒకవేళ అలా వ్యర్థమైన మాటలు మాట్లాడేవేమో, ఇప్పుడు ఈ వాక్యం నీ దగ్గరకు వచ్చింది కదా, ఇంకైనా ఆలోచించు, మార్చుకో.
వ్యర్థమైన మాటలను విసర్జించు. అందుకే దేవుడు చెప్పాడు కదా, వ్యర్థమైన ముసలమ్మ ముచ్చట్లను వద్దునైనా, అవసరమని కవే అని చెప్పాడు దేవుడు. వాటిని విసర్జించు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి దేవుడు నీకు నోరిచ్చింది ఆయన కొరకు సువార్త చేస్తావని, ఆయన గురించి ఇతరులతో చెప్తావని. ఆ పని చెయ్యి. అంతేగాని ఏదన్నా గొడవ జరిగితే చాలు నోరుంది కదా ఓ నెగేసుకొని పోతా అంటారు. అట్లా పనులు చేయకూడదు. దేవుడు సమాధానకర్త కదా, మనం కూడా ఆయన బిడ్డలైన మనం కూడా సమాధానంగా జీవించాలి. లోకంలో సామెత ఉంది కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నట్టు. కాబట్టి నీ నోరు ఎలా ఉంది ప్రైజ్ లార్డ్, నువ్వే ఆలోచించుకో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ నోరు జాగ్రత్త. కొన్ని సందర్భాల్లో నీ నోరే, నీ నాలుకే నరకానికి ఈడ్చుకెళ్తుంది, జాగ్రత్త అని మాట్లాడుతున్నాడు. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నాతోనూ మా అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడినారు. దేవా, మా నోటిని దేవా వాడిగల ఖడ్గంగా చేసినందుకు స్తోత్రాలు. మీ చేతి నీడలో మమ్మల్ని దాచినందుకు స్తోత్రాలు. పనికిరాని మమ్మల్ని, మొద్దుబట్టిపోయిన మమ్మల్ని మెరుగుపెట్టిన అంబుగా చేసి మీ అంబుల పొదిలో మమ్మల్ని మూసిపెట్టినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందుకు పనికిరాని వారమైనప్పుడు కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీరు కోరుకున్నారు, మీరు ఎక్కడ లేల్లో దాచుకున్నారు, అందును బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. Thanks my lord. దేవా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, ఇంకైనా నేను వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. దేవుడు నాకు నోరిచ్చింది అందుకు కాదు, ఆయన మాటలు ఇతరులకు చెప్పడానికి, ఆయన గురించి చెప్పడానికి, సువార్త చేయడానికి. కాబట్టి నేను వ్యర్థమైన వాటిని ఉచ్చరించకూడదు, వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు అని ప్రతి ఒక్కరు ఆలోచించినట్లుగా కార్యం చేసి వారందరూ ఆలోచించాలి, మీ వద్దకు రావాలి, వారి తప్పులు సరిచేసుకోవాలి, మీ రక్తంతో పూర్తి కడగబడి ఇక్కడ నుంచి నాయన ప్రభు ప్రతి ఒక్కరూ కూడా సువార్త చేసే విషయంలో కావచ్చు, మీ మాటలు అందరితో పంచుకునే విషయం కావచ్చు, వాటిలో సీరియస్గా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ, దేవా, ఈ మాటలు విని కూడా విని విన్నట్టుగా పక్కన పెట్టేసేవారు ఎంతమంది ఉన్నారు, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారిని కూడా మీ వద్దకు ఆకర్షించుకోండి. వారికి పరిపూర్ణమైన మారు మనసు రక్షణ ఇచ్చి కృపనివ్వమని, ఈ రీతిగా మార్చమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.